భూమి కానీ మీగడ వస్తుంది పాలు తోడేసిన తర్వాత.
పాలు తోడేసిన తర్వాత పైన మీగడ ఎట్లా వస్తుంది? బాగా వర్షం పడిన తర్వాత తెలుపు వస్తుంది అనమాట.
హాయ్ అండి, ఊరికైతే వచ్చేసాం. పండగ కదా రేపు మొహరం. ఈరోజు పెద్ద సరగస్తండి. ఇంకా పిల్లలు కూడా లేరు. మా లియాజ్ కూడా కాలేజ్ చూడడానికి అయితే వెళ్ళాడండి. ఇద్దరమే సాయంత్రం బయలుదేరి వచ్చేసాము. వచ్చే లోపల ఒక 6 అయింది టైం అయితే. మా ఆయన ఫోటో మాదే అన్నమాట బీరువా ఇది. ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఇంకా బీరువాతో పని లేదు కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళకి ఇచ్చేసాము. అలానే మా ఆయన ఫోటో ఉండిపోయింది. ఇదండి ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. అమ్మ పానకం నానబెట్టింది. ఏమేం చేస్తారన్నది చూడండి వీడియోలో. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ ఇవ్వండి. చూసేయండి వీడియో అయితే. మీరు కూడా పీర్ల పండగ అంటే మొహరం చేసుకుంటున్నారా మీ ఊర్లలో? కొంతమందికి ఒక సరగస్తి ఉంటుంది, ఇంకొంతమందికి రెండు సరగస్తులు ఉంటాయి. అంటే చిన్న సరగస్తి పెద్ద సరగస్తి అంటుంటారు కదా, అలా అన్నమాట. మా ఆయన వాళ్ళకైతే రెండు సరగస్తులు ఉంటాయి, అమ్మ వాళ్ళకైతే ఒకటి. రెండు సరగస్తులు ఉన్న వాళ్ళు చంగారొట్లు చేయొచ్చండి. రేపు చేస్తారు కదా మొహరం రోజు రొట్టెలు, అవి చేయొచ్చు. ఒక సరగస్తి ఉన్న వాళ్ళు చేయరు. మామూలుగా ఒక పెద్ద సరగస్తి అంటే ఈరోజు అది మాత్రమే చేస్తూ ఉంటారు. ఇదండి వీడియో వచ్చేసి. సంవత్సరంకి ఒక 10 డేస్ పండగ అయితే మొహరం అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగా జరిగేది. వేషాలు అయితే ఈ 10 డేస్ డైలీ ఒక 2-3 వేషాలు అయితే వీధిలో అలా పోయేవాళ్ళు అన్నమాట, ఊరేగింపులాగా. ఫుల్ టైంపాస్ మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇంట్లో పనులు అస్సలు అయ్యేవి కాదండి. మాటి మాటికి అవి తప్పిడితో ఊరేగించుకుంటా పోతుంటారు కదా ఊర్లో. ఇంకా అవి చూడ్డానికే టైం అంతా అయిపోయేది డే మొత్తము. చిన్నప్పుడు ఉన్నంత సరదా లేదండి. ఏ పండగలైనా కూడా స్పెషల్ అంటే ఏం లేదన్నమాట. ఇంకే జరుపుకోవాలంటే జరుపుకోవాలన్నట్టు జరుగుతున్నాయి. చిన్నప్పుడు ఆ ఫీలింగ్స్, ఆ మెమోరీస్, ఆ సరదానే వేరండి. ఫుడ్ విషయంలో కానీ బట్టల విషయంలో కానీ ఇప్పుడు అన్నీ కొత్తవి కావాలి, స్పెషల్ తింటున్నాం అనడం ఏం లేదు. కాబట్టి ఇప్పుడు డైలీ ఒక స్పెషలే ప్రతి ఇంట్లో. కాబట్టి పండగలకి ప్రత్యేకంగా స్పెషల్ అనే ఫీలింగ్ అయితే కలగట్లేదు. పెద్ద పండగ అయినా కూడా జరుపుకుంటున్నామంటే జరుపుకుంటున్నాం అన్నట్లుగా జరిగిపోతున్నాయి కదా. మీకు కూడా ఇదే ఫీలింగేనా? అందరికీ అదే ఫీలింగేలండి. ఇంకా ఇదండి వ్లాగ్ వచ్చేసి కంటిన్యూ అవుతుంది చూడండి.
మొహరం అండి. పీర్ల పండగ అంటేనే పానకం కదా! అలా పానకం నానబెట్టిన డెక్సీకి అయితే ఇలా గంధం చిటికలు అయితే వేస్తుంటారు. అలానే గడపలు కూడా చిటికలు అయితే కంపల్సరీగా వేస్తారు ఈ పీర్ల పండగకి. చిన్న సరగస్తి రోజు, పెద్ద సరగస్తి రోజు, ఈ 2 రోజులు అట్లా చిటికలు వేసి కుండకి అలా వేసి అందులో పానకం అయితే నానబెడుతుంటారు. దానిలో గాంగోగిరి ఆకు కూడా వేస్తుంటారన్నమాట. అది వేస్తేనే స్పెషల్, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా అలానే పులగం నైట్కి డిన్నర్కి అయితే పులగము, వంకాయ కర్రీ చేస్తుంటారన్నమాట. ఈరోజైతే ఇదే పద్ధతి అండి. ఇంకా మొహరం రేపు కదా, రేపు నైట్ అయితే నాన్ వెజ్తో ఫాతిహా ఉంటాయి లాస్ట్ రోజు. టోటల్గా ఒక 10 డేస్ పండగ అండి ఇదైతే. ఇంక ఈవినింగ్ వచ్చేసాము. అమ్మ ఒక సైడు టీ కూడా పెట్టించింది. ఇంకా నైట్ చేయడానికి కూడా బియ్యం కడుగుతూ ఉందన్నమాట, పెసరబ్యాళ్ళు వేయించి. నాన్న అయితే ఇంకా టీవీ వేసుకోవడానికి రెడీ అవుతున్నాడు అన్నమాట. నాన్నకి టైంపాస్ టీవీనేనండి. ఇంకా అది స్పెషల్గా న్యూస్ ఛానల్సే ఎక్కువగా చూస్తుంటాడు నాన్న అయితే. ఇంక ఈయన రాగానే కాళ్ళు కడుక్కొని అలా ఏదో ఫోన్లో వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాడు. అమ్మ వాళ్ళ గార్డెన్ గ్రీనిష్గా తయారైంది. చినుకులు పడ్డాయి కదా, మళ్ళీ బాగా వచ్చేసాయి అన్నమాట. ఇదేనండి తోటకూర. ఎంత టేస్టీగా ఉందంటే అసలు పెద్ద పెద్ద ఆకులు ఉన్నా కూడా టేస్ట్ అయితే లేతగా ఉన్నట్లుగా ఉందండి. అమ్మ అప్పుడప్పుడు ఇచ్చి పంపిస్తూ ఉంటుంది వీలైనప్పుడల్లా, ఎవరైనా వస్తూ ఉంటారు కదా మా ఊరు నుంచి. అలా గోంగూర, తోటకూర, చోలకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే రాలేదు, వంకాయలు ఇంకా కొన్ని కొన్ని అయితే రాలేదండి. కొంచెం బాగా చిగురేసాయి అన్నట్లు చెట్లయితే. అమ్మ వాళ్ళకి సరిపడా బాగా వచ్చాయండి. ఇంకా కొంచెం కాకరకాయలు గమనించారా? కాకరకాయలు అమ్మ అప్పుడు ఒక ట్రిప్పు తినేశారంట. బీరకాయలు అవి కూడా చాలా బాగా వచ్చాయి కదా, గ్రీన్గా ఉంటుంది. వెనకాల బ్యాక్ సైడ్ అయితే వచ్చి రాగానే ఇంకా వెనకాలే ఉంటామండి. ఇదేదో పండు కూడా వాటర్ మిలన్ లాగా ఉంది, అది కూడా వచ్చేసింది. ఈ చలికి ఇంకా కొంచెం బాగా తొందరగా లావుగా అవుతుంది. మెయిన్గా మా ఊర్లో వాటర్ ప్రాబ్లం అండి. వాటర్ ఉంటే ఇంకా బాగుండేది. ఇవన్నీ వర్షం పడితే కానీ చెట్లు బాగుండవు బ్యాక్ సైడు. ఇంకా అది ప్రాబ్లం అన్నమాట. వర్షాకాలమే బాగుంటాయి. ఇదండి ఆకుకూర, పప్పులో వేసే పుల్లకూర అన్నమాట. ఇది కూడా చాలా పెద్ద పెద్దగా వచ్చి ఉండింది బంచెస్. ఫ్రంట్ డోర్కి మెయిన్ డోర్కి తక్కువ ఉండేది, బ్యాక్ సైడే వచ్చి రాగానే వెనకాలే వెళ్ళిపోతాం మేమైతే. ఎప్పుడు ఇంకా అక్కడే టైంపాస్ మాకైతే. ఇంకా ఇదండి సింటెక్ ఇచ్చి పంపించాము. వాటర్ ప్రాబ్లం అన్నాను కదా, డ్రమ్ములు ఎన్ని ఉన్నా తక్కువే అన్నట్లుగా ఒకవేళ రాకపోతే ఒక ట్యాంకర్ వేయించుకోవచ్చు అని సింటెక్ అయితే ఇచ్చి పంపించాము. అప్పటి నుంచి కొంచెం బెటరే, కావాల్సినప్పుడు డబ్బులు పోయినా పర్వాలేదు ఒక ట్యాంకర్ అయితే వేసుకుంటూ ఉంటాము.
నాన్న అదే గమనిస్తున్నాడు. వీడు ఫోన్ పట్టుకొని చూస్తూ ఉంటే ఏంటబ్బా అని చూస్తున్నాడు. యూట్యూబ్ దాని గురించి పెద్దగా నాన్నకి ఇంకా డీప్గా అయితే తెలియలేదండి. టీవీ దగ్గర ఎప్పుడు మా బావ ఫోటో పెళ్ళైనప్పటి నుంచి ఫోటో మాత్రం అలానే ఉంటుంది. ప్లేస్ మాత్రం మారుతుండదు అన్నమాట. టీవీ పైన ఉండేది పాత టీవీ పైన, ఇప్పుడు కొత్త టీవీ కదా. అలా టేబుల్ మీదకైతే వచ్చేసారు బావ. ఇంకా టీవీ అండి, టీవీ టైం పాస్. ఇంకా అమ్మకి ఏమైనా కావాలంటే కూడా నాన్న ఇచ్చే ఛాన్సే ఉండదు రిమోటు. ఇంకా ఆయనదే అన్నమాట ఆప్షన్ అంతా. ఆయన పెట్టినది ఖచ్చితంగా అమ్మ చూడాల్సిందే తప్పనిసరిగా. లేకపోతే ఫైటింగ్, ఇంకా ఆయనదే చెల్లాలి అన్నట్టు ఉంటాడు మా నాన్న ఎప్పుడు అంతే. పవర్ఫుల్ నాన్న మా నాన్న అయితే. చూసారా చూపు చూడండి ఎలా చూస్తున్నాడో. హాయ్ చెప్తున్నాడు మీకే. హాయ్ చెప్పు నాన్న అంటే చెప్తున్నాడండి. ఒక 5 ఇయర్స్ అయి ఉంటుంది పెరాలసిస్తోన మాటలు పోయాయి. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, మాట్లాడడానికి రాదండి. ఇంకా కాలు చెయ్యి, రైట్ హ్యాండు రైట్ లెగ్, అలానే మాటలు కూడా రాలేకపోయింది. కానీ మిగతా హెల్త్ అంతా ఓకేనండి, బాగున్నాడు. అమ్మ నాన్ననే ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరు ఇక్కడైతే ఓకే, బాగుంటుంది ఊర్లో. నాకే ఈ మధ్య కాలంలో మా పిల్లలు సరిగా ఉండట్లేదు కాబట్టి ఊరికి వచ్చి ఉండాలని అనిపిస్తుంటుంది అన్నమాట. మా ఇల్లుని చూపిస్తూ ఉన్నాను. కిటికీలంతా క్లోజ్ చేసింది, వర్షం వచ్చేలాగుందని క్లోజ్ చేసింది. చీకటిగా ఉందండి రూమ్ అయితే. ఎంతైనా ఆడపిల్లలు ఇంట్లోకి బయటికి తిరుగుతుంటేనే బాగా కదా. మేము ముగ్గురు ఉన్నప్పుడు చాలా బాగుండిందండి ఇల్లు అయితే. మీ ఊర్లో చేసుకున్నారా ఫ్రెండ్స్? మొహరం జరుపుకున్నారా? ఎలా జరుగుతున్న అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజైతే రాత్రి పూల తట్ట అంటారు. చందమామ దేవుణ్ణి అయితే మా వాళ్ళు కూర్చోపెడుతుంటారన్నమాట. ఫ్రెండ్లుగా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, పొద్దుటింటికి వస్తారు వస్తారని ఎదురు చూసి ఇప్పుడు వచ్చినారు వాళ్ళు.
ఎవరు వాళ్ళు?
నా బిడ్డ, నా అల్లుడు.
ఈరోజు ఏమి పండగమ్మ? మొహరం పండగ. పానకం నానబెట్టింది.
పానకం నానబెట్టినాను, పులగం పెట్టినాను, వంకాయ చేసినాను.
ఈరోజు పెద్ద సరగస్తి.
పెద్ద సరగస్తి మాది. అంతేనా?
అంతే. Bye friends.
Bye friends. Bye. Hi bye.
Hi bye. వంట కూడా అయిపోయిందండి. మా ఆయన ఫ్రెండ్ వచ్చింటే ఆ అన్నను కూడా భోజనం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా అమ్మ నాన్న డైలీ రొటీన్ వాళ్ళ సీరియల్స్ అయితే చూస్తున్నారన్నమాట. ఇంకా నైట్ మేము కూడా భోంచేసి రెడీ అవ్వాల్సి ఉంది. ఇదండి ఈరోజు స్పెషల్ అయితే కిచిడి, అంటే పులగమంటారు ఊర్లో, వంకాయ కర్రీ. తినేసి రెడీ అయ్యాము. దసకిరాయ కట్టకైతే పోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. Bye bye.